ఆమెకు ప్రతి నవంబర్ అంటే ఒక గుర్తింపు, జీవిత ధృవపత్రం సమర్పించే నెల. ఒక చిన్న PAN card, Aadhaar card, P F code ఇవన్నీ చేతిలో పెట్టుకుని ఆమె బ్యాంకు వైపు నడిచారు. దారిలో చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తూ, నానమ్మ, మీరు బ్యాంకుకి వెళ్తున్నారా అని నవ్వుతూ అడిగారు. అవును బాబూ, నేను ఇంకా జీవించి ఉన్నట్టుగా చెప్పడానికి వెళ్తున్నా అని ఆమె ముద్దుగా నవ్వేశారు. బ్యాంకులో కూర్చున్న సిబ్బంది సంతోషంగా, కళ్యాణి గారు, మీరు ఎప్పటిలాగే సమయానికి వచ్చేశారు అన్నారు. ఆమె తల ఊపి ఫారంపై సంతకం చేశారు. మానవ సంబంధం ఉన్న చోట బ్యాంక్ అనిపించలేదు, అది ఒక కుటుంబంలా అనిపించింది. ఆమె బయటికి వస్తూ మరో కలిసి పనిచేసిన మిత్రుడిని చూశారు. వెంకటేష్ గారు, మీరు కూడా వచ్చారా? అవును, నవంబర్ మాసం వచ్చిందిగా జీవించినట్టుగా ధృవీకరించాలి అని వెంకటేష్ గారు కళ్యాణిగారు ఇద్దరూ నవ్వుకున్నారు. బ్యాంకు తలుపు దాటిన వెంటనే ఆ నవ్వులోని ఉల్లాసం ఆమె హృదయాన్ని నింపింది. జీవిత ధృవపత్రం కేవలం పేపరు కాదు, అది మన జీవితానికి గుర్తు, మమకారానికి నిదర్శనం.